కన్న తండ్రి తన కన్న కూతురిని కేవలం ఐదు వేల రూపాయల కోసం ఇద్దరు దుండగుల చేతిలో ఆ పాపని పెట్టిన సంఘటన విజయవాడ రైల్వే స్టేషన్లో చోటు చేసుకుంది. ఒకసారి ఆ పాపను చూడండి. కన్నతల్లి చేతిలో ఇప్పుడు ఆనందంగా హ్యాపీగా తిరిగి వెనక్కి వచ్చిందంటే దానికి కారణం విజయవాడ రైల్వే పోలీసులు. నిజంగా హ్యాట్స్ ఆఫ్ టు దెమ్. వాళ్ళ డ్యూటీ చాలా సక్రమంగా చేశారు. కేవలం ఆరు గంటలు ఆ పాపని రాజమండ్రి రైల్వే స్టేషన్లో ట్రేస్ చేసి ఆ పాపని తన తల్లి వద్దకు చేర్చారు. ఇందులో అత్యంత కిరాతకమైన విషయం ఏంటంటే ఆ రైల్వే స్టేషన్లో ఈ ఇద్దరు దుండగులు ఎవరైతే ఉన్నారో, ఒకటి పేరు శ్రీనివాస్, ఇంకొక ఆమె పేరు, ఇద్దరు కూడా అంటే వీళ్ళిద్దరూ పెళ్లి కాకుండానే సహజీవనం చేస్తూ ఉన్నారు. ఆమె పేరు చిన్నారి. వీళ్ళిద్దరూ కూడా రైల్వే స్టేషన్లో టీ అమ్ముతూ ఉంటారనమాట. సో ఇలా ఎవరైతే పిల్లల్ని పట్టించుకోకుండానో లేకపోతే పిల్లల్ని పట్టుకొని తిరుగుతూ ఉంటారో ఇలాంటి వాళ్ళని టార్గెట్ చేసి వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆ పిల్లని మాకు ఇచ్చేయమని చెప్పి ఆ పిల్లని భిక్షాటనకి ఉపయోగించుకోవడం కోసం వాళ్ళ తండ్రిని మ్యానిపులేట్ చేసి, అంటే అతడు అతడు ఒక తాగుబోతై ఉండొచ్చు, ఏదైనా ఉండొచ్చు, కానీ కన్న కూతురిని అమ్మేటువంటి మనస్తత్వం ఆ తండ్రికి ఎలా వచ్చిందో దేవుడికే తెలియాలి. వీళ్ళిద్దరు అడిగిన వెంటనే ఐదు వేలకి వాళ్ళ చేతిలో ఆ పాపని పెట్టేస్తే చూడండి సీసీటీవీ ఫుటేజ్లో వాళ్ళిద్దరూ కూడా ఆ పాపని తీసుకువెళ్తున్న దృశ్యాలు కనపడుతూ ఉన్నాయి. వాళ్ళిద్దరూ కూడా ఆ పాపని తీసుకెళ్ళి విజయవాడ రైల్వే స్టేషన్ అందరికీ తెలుసు కాబట్టి ఇక్కడైతే రాజమండ్రిలో ఎవరికి వీళ్ళ ముఖాలు తెలియవు, వీళ్ళ ఆచూకీ కూడా ఎవరు కనుక్కోలేరు అని అనుకుని చాలా తెలివిగా ఇక్కడ నుంచి బస్ స్టాండ్కి వెళ్ళిపోయారు. బస్ స్టాండ్ నుంచి అక్కడ వేరే బస్ ఎక్కి అక్కడ నుంచి మళ్ళీ రైల్వే స్టేషన్లో ప్రత్యక్షమయ్యారనమాట. పోలీసులు చాలా చాకచక్యంగా వీళ్ళని సీసీటీవీ కెమెరా ఫుటేజ్ల ఆధారంగా రాజమండ్రి రైల్వే స్టేషన్ దగ్గర వీళ్ళని ట్రేస్ చేయడం అయితే జరిగింది. ఆ పాపని వెళ్ళి చూసిన తర్వాత ఆ పాప కూడా పోలీసులను చూసి వెంటనే పరిగెట్టుకుంటూ వచ్చి, అంటే అప్పటి వరకు కూడా ఎవరితోనో వెళుతున్నా అన్న ఒక భావన పాపకు కలిగి వెంటనే పోలీసుల దగ్గరికి వచ్చి హత్తుకుందంట. స్వయంగా సిఐ గారే రమణ గారు చెప్పిన పరిస్థితి ఇది, ఆ పాప ఎలా వెనక్కి వచ్చిందని చెప్పి. తర్వాత వాళ్ళ అమ్మగారు కంప్లైంట్ ఇచ్చిన ఆధారంగా అసలు వీళ్ళిద్దరి మధ్య ఏం జరిగింది, భార్యాభర్తలు ఎప్పటి నుంచి దూరంగా ఉంటున్నారు అంట. ఆ మస్తాన్ అనే వ్యక్తి, ఆ పాప శ్రావణి వాళ్ళ కన్న తండ్రి మస్తాన్ అనేవాడు, అతను పిచ్చ తాగుబోతు, భార్యని వదిలేసి నాలుగు నెలల నుంచి అతను ఉంటున్నాడు. అయితే వీళ్ళిద్దరూ కూడా గొడవ పడుకున్నారు, ఎప్పుడో నుంచి కలిసి ఉండడం లేదు. అయినప్పటికీ కూడా ఇంటికి వెళ్ళి అతని భార్యకి ఇష్టం లేకుండా పాపని బలవంతంగా బయటకు తీసుకొచ్చేసి ఆమెని అక్కడ ఇక్కడ విజయవాడలో అనేక ప్రదేశాల్లో తిప్పుతూ రైల్వే స్టేషన్లో ఆ పాపని పట్టుకొని తీసుకొచ్చి వీళ్ళిద్దరి చేతిలో పెట్టి ఐదు వేలు తీసుకుంటాడు. అక్కడి నుంచి వెళ్ళిపోయి తాగడానికి వెళ్తాడు. తర్వాత ఏం రియలైజేషన్ వచ్చిందో ఏమో, రెండు రోజుల నుంచి కూడా ఈ పాప కోసం రైల్వే స్టేషన్ చుట్టూ కూడా తిరుగుతూ ఉన్నాడంట. రెండు రోజుల క్రితం నుంచి కూడా పోలీసులు వీడు ఎందుకు తిరుగుతున్నాడు ఇక్కడ రైల్వే స్టేషన్లో అని చెప్పి ఒక స్ట్రేంజర్ ఇలా తిరగడం కొంచెం అనుమానాస్పదంగా అనిపించి అతను అదుపులోకి తీసుకుంటే, నా కూతురు వేరే వాళ్ళ చేతిలోకి వెళ్ళిపోయిందని అతను నిజం ఒప్పుకుంటే వాళ్ళెవరు ఏంటి అని చెప్పి సీసీటీవీ కెమెరాలో చూస్తే ఈ విజువల్ బయటపడింది. వాళ్ళిద్దరి డీటెయిల్స్ అన్నీ కూడా తీసుకుని వాళ్ళు ఎక్కడికి వెళ్ళుంటారు అని చెప్పి అంతా ఆధారంగా ఇప్పుడు చెప్పాను కదా రాజమండ్రిలో ఆ విధంగా అయితే వాళ్ళు పోలీసులు ట్రేస్ చేయడం అయితే జరిగింది. ఇంతటి దారుణమైన సిచ్యువేషన్ నిజంగా ఒక ఆ పాప మూడేళ్ళు ఆ పాపకి ఆ పాపకి ఏమీ తెలియదు. వాళ్ళ నాన్న ఎక్కడికి తీసుకెళ్తే అక్కడికి వెళ్తుంది, అమ్మ ఎక్కడికి తీసుకెళ్తే అక్కడికి వెళ్తుంది, వేరే వాళ్ళు దా అమ్మ చాక్లెట్ ఇస్తా, బిస్కెట్ ఇస్తా, లేకపోతే నిన్ను అక్కడికి తీసుకెళ్తా, మీ నాన్న అక్కడ ఉన్నారు అంటే వాళ్ళతో పాటు వెళ్ళిపోతుంది. ఆ పాపకి ఏం తెలియదు కదా.
చూడండి ఎంత చక్కగా నవ్వుతోందో వెళ్ళి వచ్చేసిన తర్వాత. నిజంగా ఒకవేళ కనుక పోలీసులు ట్రేస్ చేసి ఉండకపోతే, ఆ పాప వెనక్కి తిరిగి వచ్చి ఉండకపోతే, ఆ పాపని ఇప్పుడు భిక్షాటనకి వాడేసేవాళ్ళు, అనేక ప్రదేశాల్లో తిప్పేసేవాళ్ళు. కొంచెం పెద్ద అయిపోతే ముఖ కవలికలు కూడా మారిపోతాయి ఆ పాపకి, ఎవరు గుర్తుపట్టని స్థాయి. పోలీసులు కూడా ఒకవేళ పట్టించుకోకపోయి ఉంటే, తల్లిదండ్రులు కూడా వెతికి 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 కంప్లైంట్లు ఇచ్చి ఎదురు చూసి చూసి వదిలేసి ఉంటే ఆ పాప పరిస్థితి ఏమై ఉండేది? నిజంగా ఎంత తాగుడికి బానిస అయితే మాత్రం కన్న కూతురిని అలా అమ్మేయడానికి ప్రయత్నిస్తాడు. ఆ మస్తాన్ అనే వ్యక్తిని ఇప్పుడు ఏ వన్గా చేర్చారు. అనేక సెక్షన్లు అతని మీద one thirty nine, one forty three ఇలాంటి సెక్షన్స్ అన్నీ కూడా పెట్టడం అయితే జరిగింది. ఏ టూ ఏ త్రీగా శ్రీనివాస్ని, ఆ అమ్మాయి ఎవరైతే ఇతనితో పాటు ఉందో ఆ అమ్మాయిని కూడా అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. అరెస్ట్ చేయడం అయితే జరిగింది. వాళ్ళకి ఎవరితో అయినా సంబంధాలు ఉన్నాయా అని కూడా ఇప్పటికే పోలీసులు ఎంక్వైరీ చేస్తూ ఉన్నారు. ఇంకా ఏదైనా గ్రూప్స్తో అసలు రాజమండ్రి ఎందుకు వెళ్ళాల్సి వచ్చింది, వీళ్ళతో ఎవరితో అయినా సత్సంబంధాలు ఉన్నాయా, గతంలో ఏమైనా నేర చరిత్ర ఉందా అనే విషయాలన్నింటిని కూడా పోలీసులు ఇప్పుడు వెలికి తీసే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. ఇలాంటి చిన్నపిల్లల్ని టార్గెట్ చేస్తూ కూడా రైల్వే స్టేషన్లలో, బస్ స్టేషన్లలో కూడా ఇలాంటి వాళ్ళు తిరుగుతూ ఉంటారు. టీ అమ్ముతున్న వాళ్ళందరినీ, లేకపోతే స్నాక్స్ అమ్ముతున్న వాళ్ళందరినీ కూడా ఎవరు బ్లేమ్ చేయడం లేదు ఇక్కడ. బట్ కానీ తస్మాత్ జాగ్రత్త, ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారు. మీ పిల్లలు మీ చేతిలో ఉన్నప్పుడు జాగ్రత్తగా పెట్టుకోండి. మీకు తెలియకుండా కూడా తీసుకువెళ్ళే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఎక్కడున్నా కూడా మీ పిల్లల్ని మీ దగ్గరే పెట్టుకొని వాళ్ళని ఒక కంట కాపాడుకుంటూ ఉండండి. ఇలాంటి దుర్మార్గులు ఉంటూనే ఉంటారు. వాళ్ళని పోలీసులు చూసుకుంటుంది, పోలీసులు చూసుకుంటారు, చట్టాలు చూసుకుంటాయి, వాళ్ళకి శిక్ష పడేలా చేస్తాయి. బట్ కానీ ఆ కన్న తల్లి బయటకు వచ్చి కంప్లైంట్ ఇచ్చిన పరిస్థితుల్లో పోలీసులు కూడా దీన్ని దర్యాప్తు చేశారు కాబట్టి ఇప్పుడు బయటకు వచ్చి ఆ పాప క్షేమంగా ఇంటికి చేరింది. సో ఇలాంటి సంఘటనలు జరగకుండా ఉండాలంటే మనము జాగ్రత్తగా ఉండాలి, పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోవాలి. రైల్వే స్టేషన్లు, బస్ స్టేషన్ లాంటి ప్రదేశాలలో పిల్లల్ని ఒంటరిగా వదిలేయకండి.